Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today news వచ్చేసి ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు సంబంధించి లోకల్ కోటా ఇష్యూ జరుగుతుంది. నీట్ విద్యార్థులకి నియర్లీ 51 స్టూడెంట్స్ హైకోర్టు ద్వారా వాళ్ళు మమ్మల్ని కూడా అలో చేయండి, మేము ఇంటర్ తెలియక మేము ఇంటర్ బయట చదివామని అడుగుతున్నారు. ఎప్సెట్ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ది కూడా రిజల్ట్ని ఆపేస్తారు. రిజల్ట్ ఉంది వాళ్ళ దగ్గర చేతిలో, కానీ ఎప్పుడైతే కోర్టు ఈ 2 ఇయర్స్ వేరే దగ్గర చదివిన వాళ్ళని కూడా కన్సిడర్ చేయండి అని చెప్పేసరికి మొత్తం గందరగోళం అయిపోయింది. సో దీని మీద హైకోర్టు ఏం చెప్తుంది అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అసలు what is the local quota issue and ఎలా డీల్ చేయబోతుంది government versus high court versus parents. Okay, కొద్దిమంది పేరెంట్స్కి ఎలా జరుగుతుంది ఆ డిస్కషన్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అసలు ఇష్యూ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే 9th, 10th, 11th, 12th ఆంధ్రప్రదేశ్లో చదివితే వాళ్ళు లోకల్ అని డిసైడ్ చేసేసింది. చేసి ఎప్సెట్ ఎగ్జాము నోటిఫికేషన్ ఇచ్చింది, తర్వాత రిజల్ట్ ఇచ్చింది, కౌన్సిలింగ్ కూడా స్టార్ట్ అయింది. ఫస్ట్ ఫేజ్ కూడా అలానే సీట్ అలాట్మెంట్ అలొకేషన్ జరిగింది ఎప్సెట్లో. నీట్ ఏమో ఇంకా నీట్ స్టేట్ కౌన్సిలింగ్ స్టార్ట్ కాలేదు, బట్ కోర్టులో ఇష్యూ అయితే అవుతుంది. 9th, 10th, 11th, 12th ఆంధ్రప్రదేశ్లో చదివితే లోకల్ అని గవర్నమెంట్ చెప్పింది. ఓకే, ఇక ఎవరు కంప్లైంట్ ఇవ్వకుంటే నో ఇష్యూ, కంప్లీట్ అయిపోయేది ప్రాసెస్ ఎప్సెట్ది. కానీ కొద్దిమంది పేరెంట్స్ మేము ఇంటర్ 10th వరకు ఇక్కడే ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాము, ఇంటర్ వేరే స్టేట్లో చదివాము, హైదరాబాదు లేదా కొన్ని వేరే ప్లేస్కి వెళ్ళి చదివాము, బెంగళూరు, కోట ఇలా చదివాము, సో మమ్మల్ని అలో చేయండి అని వాళ్ళు కోర్టును అప్రోచ్ అయ్యారు. ఎప్పుడైతే వాళ్ళు కోర్టును అప్రోచ్ అయ్యారో అంటే గవర్నమెంట్ తరపున ఒక లాయర్ ఉన్నాడు, ఏమని 4 సంవత్సరాలు ఎక్కడైతే చదువుతారో అదే లోకల్ అని. పేరెంట్స్ తరపున ఒక లాయర్ ఉన్నాడు. ఆ లాయర్ ఏం చేశాడంటే ఈ పేరెంట్స్కి ఈ స్టూడెంట్స్కి అవకాశం ఇవ్వండి అని కోర్టు వైపున. ఓకే, కోర్టు ఆర్గ్యుమెంట్ చెప్తుంది అనమాట కోర్టు, కానీ ఏంటి ప్రాబ్లం ఏంటి, కన్సిడర్ చేయండి, ఎందుకు చేయట్లేదు అని గవర్నమెంట్తో డిస్కషన్ జరుగుతుంది వాళ్ళకి తీసుకొని. ఆ కన్క్లూషన్స్ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. రాష్ట్రపతి ఉత్తర్వులకు అనుగుణంగా లోకల్ కోట. దీని మీనింగ్ ఏంటంటే రాష్ట్రపతి ఉత్తర్వులు అంటే ఏంటి సార్, దేనికి ఫేవర్గా ఉన్నాయి, పేరెంట్స్కి ఫేవర్గా ఉన్నాయా, గవర్నమెంట్కి ఫేవర్గా ఉన్నాయా అంటే గవర్నమెంట్కి ఫేవర్. రాష్ట్రపతి ఉత్తర్వుల ఆధారంగా ఓకే గవర్నమెంట్ ఏం చేసిందంటే 4 ఇయర్స్ మేము లోకల్ కండిషన్ పెట్టాం కదా, అది మేము తీసుకున్న డిసిజన్ కాదు, అది రాష్ట్రపతి ఉత్తర్వులకు బట్టే ఉంటుంది, అది మేము అలా తీసుకున్నాము అని చెప్తున్నారనమాట. అప్పుడు హైకోర్టు ఏమంటుంది అంటే ఓకే ఇక గవర్నమెంట్ కూడా అదే పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంది కదా, సో పేరెంట్స్కి ఏమని చెప్తుంది అంటే రాష్ట్రపతి ఉత్తర్వులకు అనుగుణంగా లోకల్ కోటా డిసైడ్ చేస్తున్నా అని చెప్పేస్తుంది అనమాట. ఆ పేరెంట్స్కి ఏమని చెప్తుంది? ఇప్పుడు పేరెంట్స్ సాటిస్ఫై కారు, అంటే ఆ స్టూడెంట్స్, ఏ స్టూడెంట్స్ అయితే 2 years వేరే స్టేట్లో చదివారో వాళ్ళు సాటిస్ఫై కారు, మీకు కావాలంటే మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళండి, ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే అని హైకోర్టు చెప్తుంది. అది ఈరోజు మనకు క్లియర్గా తీర్పు ఇస్తుంది ఆంధ్రప్రదేశ్ లోపల. సో దీని మీద ఇంకో కొన్ని పాయింట్స్. ఇదండి ఇష్యూ. ఇక్కడ చూద్దాం. Government said that 9th, 10th, 11th, 12th local. ఎవరైతే 9th, 10th, 11th, 12th చదువుతారో, ఆంధ్రప్రదేశ్లో చదువుతారో వాళ్ళు లోకల్. ఈ 4 years చాలా ఇంపార్టెంట్. ఓకే, వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే సార్ కోర్టుకి రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారమే ఇచ్చాం మేము, అది we have no other option, మేము దానికి అగెనెస్ట్ కూడా ఇవ్వలేము. రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారమే మేము ఇచ్చాము, మేము దానికి అగెనెస్ట్ కూడా ఇవ్వలేము, we have no other option. So ఖచ్చితంగా కన్సిడర్ చేయండి అని గవర్నమెంట్ చెప్తుంది కోర్టుకి. కోర్టు అడుగుతుంది కదా, మీరు ఎలా ఇస్తున్నారు లోకల్ కోటా అంటే, గవర్నమెంట్ చెప్పింది మేము ఏదో సెల్ఫ్ డిసిషన్ కాదు ఇది, రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారమే తీసుకుంటున్నామని. ఇక్కడ హైకోర్టు కన్వే అవుతుంది అనమాట, అరే అంతే కదా మరి వాళ్ళైనా ఏం చేస్తారు అని చెప్పేసి. ఇక్కడ పాపం పేరెంట్స్కి ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే, నీట్ అయితే 51 స్టూడెంట్స్ కంప్లైంట్ చేశారు, ఒక లాయర్ని పెట్టుకొని నీట్ గురించి 51 స్టూడెంట్స్. ఎప్సెట్ పేరెంట్స్ కూడా, ఎప్సెట్ సెకండ్ ఫేజ్ కంప్లీట్ ఆగిపోయింది అది రిజల్ట్స్ ఇవ్వకుండా. వీళ్ళు ఏం చెప్తున్నారు, సార్ 10th class వరకు మేము ఆంధ్రప్రదేశే చదివాము, మేము పేరెంట్స్ కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళమే, కానీ 2 years మా పిల్లలు వేరే దగ్గర చదివారు సో అండ్ సో రీజన్ వలన. సో 11th and 12th other స్టేట్లో చదివారు. సో వీళ్ళని లోకల్గా కన్సిడర్ చెయ్యండి, చేయించండి, గవర్నమెంట్ కన్సిడర్ చేయట్లేదు, మీరు తీర్పుని ఇవ్వండి అని వీళ్ళు ఈ లాయర్ హైకోర్టును అడుగుతుంది. హైకోర్టు వీళ్ళ దగ్గర డిస్కస్ చేస్తే వీళ్ళు ఏమంటున్నారు, మేము తెచ్చిన రూల్ కాదు అది, రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారమే ఇచ్చాము, సో మాదేంటి తప్పు, మేము 12th వరకు ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నారో వాళ్ళు లోకల్ అని ఇక్కడ గవర్నమెంట్ ఫిక్స్ చేసుకుని కూర్చుంది. ఇక్కడ ఈ స్టూడెంట్స్ పేరెంట్స్ని దృష్టిలో పెట్టుకొని హైకోర్టు ఏం చెప్తుంది, ఇంకా తీర్పు ఫైనల్ది ఈరోజు ఈవినింగ్ వరకు వస్తుంది. ఒకవేళ ఇక్కడ హైకోర్టు గవర్నమెంట్కి ఫేవర్గా ఉంటే ఖచ్చితంగా వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళే ప్రయత్నం చేస్తారు ఆ లాయర్ తోటి. సో సుప్రీంకోర్టు ద్వారా ఏ జడ్జిమెంట్ వస్తుందో తెలియదు, సో కొంచెం టైం పడుతుంది. Whatever maybe EAPCET counselling complete కావడానికైనా, నీట్ కోర్టు ఇష్యూ complete కావడానికైనా ఖచ్చితంగా టైం పడుతుంది. ఓకే, మినిమం నెక్స్ట్ వీక్ వరకు పట్టొచ్చు. ఓకే, సో ఈ మొత్తం సర్కిల్లా ఈ స్టూడెంట్స్ బాధపడతారు, సఫర్ అవుతున్నారు. సార్ మేము కష్టపడి రాసాము, మాకు మంచి ర్యాంక్ వచ్చింది, కౌన్సిలింగ్ కంప్లీట్ చేస్తే మేము తొందరగా కాలేజీలకు వెళ్ళి మా ప్లాన్స్ మాకు ఉంటాయి కదా అని కొద్దిమంది. సార్ నాకు నీట్ డౌట్ ఉంది సార్, నాకు సీట్ రాదు అని కన్ఫర్మ్ అయితే నేను లాంగ్ టర్మా, డిగ్రీయా, అగ్రికల్చర్, హార్టికల్చర్ అక్కడ వెళ్ళిపోతా కదా సార్, ఈ కౌన్సిలింగ్ ఎందుకు ఇంత లేటు అని వీళ్ళు టెన్షన్ పడుతున్నారు. సో ఇక్కడ ఇష్యూ అనమాట. ఓకే, క్లియర్ గైడెన్స్ లేక క్లియర్ పిక్చర్ ముందే అంత పేరెంట్స్కి అర్థమయ్యేలా కన్వే చేసి ఉంటే ఇంత పెద్దది రాకుంటుండే. సో what ever maybe కొంచెం టైం అయితే పడుతుంది. ఆల్ ఇండియా నీట్ అయితే ఆల్ ఇండియా కోటా స్టార్ట్ అయింది, రౌండ్ 1 రిజల్ట్స్ ఇచ్చారు కాబట్టి నీట్ స్టేట్ కోటా కూడా స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా, నో డౌట్. ఓకే, అది కంప్లీట్ ప్రెషర్ అవుతుంది అప్పుడు ఆటోమేటిక్గా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ మీద కూడా ప్రెషర్ అవుతుంది, వాళ్ళు గవర్నమెంట్ని అప్రోచ్ అవుతారు. సో కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. అండ్ తెలంగాణలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయింది థర్డ్ ఫేజ్ కూడా. సో ఆటోమేటిక్గా ఆంధ్రప్రదేశ్లో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఇంకా లేట్ అయితే ప్రెషర్ అవుతుంది. సో నాకు తెలిసి విత్ ఇన్ ఈ వీక్ తర్వాత మండే టు నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా ఈ రెండు ఇష్యూస్ క్లోజ్ అవుతాయని అనుకుంటున్నా, నా అనాలిసిస్ని బట్టి, నాకున్న సమాచారాన్ని బట్టి. ఓకే, ఇదండి న్యూస్, ఇది issue, local issue. Okay, next ఇంకొక పాయింట్, హైకోర్టు ఏం చెప్తుంది అంటే ఇదే చెప్పాను కదా, గౌట్ తోటి ఓకే చెప్పేసి say to parents if you have any objection go to Supreme Court అని చెప్తుంది. ఓకే, ఆ న్యూస్ మనకి ఈరోజు వస్తుంది. నెక్స్ట్ కొద్దిమంది అడుగుతున్నారు, మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి సార్, కొన్ని సర్టిఫికేట్ విషయంలో, ఆ విషయంలో, రిజర్వేషన్ విషయంలో నెంబర్ ఇవ్వండి అని. సో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నెంబర్ కావాలి అంటే ఇదండి, 10 to 6 మధ్యలోనే చేయండి. 8978780501, 7997710168, 10 to 6 PM మధ్యలో చేయండి, 10 to 6 PM మధ్యన. ఇది ఎన్టీఆర్ నీట్కి సంబంధించింది, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి. ఓకే, మీకు ఏమైనా అబ్జెక్షన్స్, డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ఒకసారి కాల్ చేయండి. ఓకే, ఎలా జరుగుతుందో ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు వాళ్ళు. మీరు కాల్ చేసినప్పుడు రెస్పాండ్ కాకుండా కొద్దిసేపు అయినాక వేరే నెంబర్ తోటి అయినా చేయండి, వాళ్ళు రెస్పాండ్ అవుతారు. నెక్స్ట్ ఎంసీసీ, ఆల్ ఇండియా కోటాకు సంబంధించింది ఇది, ఆల్ ఇండియా కోటాకి. ఓకే, దీన్ని కూడా కాల్ చేయండి. ఇది కాల్ సెంటర్ లాగా ఫస్ట్ ఏమంటుంది అంటే మీకు హిందీలో అయితే 2 ఇన్ఫర్మేషన్ కావాలంటే 1 అని వాళ్ళు ప్రెస్ చేయమంటుంది. అలా ప్రెస్ చేసిన వెంటనే మనకు ఒక పర్సన్ మాట్లాడతాడు వెరీ క్లియర్గా. ఇది MCC 01204073500. Okay, MCC contact help line centre number ఇది. నెక్స్ట్ ఏపీ EAPCET, ఇదేమో నీట్కి సంబంధించింది, 8978780501, 7997710168. ఇది నీట్కి, ఎన్టీఆర్ స్టేట్ నీట్కి సంబంధించింది. ఎంసీసీ 01204073500, ఇది ఎంసీసీ ఆల్ ఇండియా కోటాకు సంబంధించింది. నెక్స్ట్ ఏపీ ఎప్సెట్, ఏపీ ఎప్సెట్కి సంబంధించి 7995681678, నెక్స్ట్ 7995865456, 9177927677. ఎనీ నెంబర్, ఏదో ఒక నెంబర్ కాల్ చేయండి. 9 to 5:30 PM వీళ్ళు రెస్పాండ్ అవుతారు. ఇక్కడ మెయిల్ కూడా ఇచ్చారు, convenor CONVENOR convener AP EAPCET AP EAPCET 2025, ఎక్కడ గ్యాప్ లేదు ఇది.
@gmail.com. మీకు ఏమన్నా డౌట్స్ క్లారిఫై కావాలి అని అంటే వీళ్ళకి కాల్ చేస్తే ఖచ్చితంగా వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, నో డౌట్ ఇందులో. ఓకే, ఇదండి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ కొద్దిమంది ఆల్ ఇండియా కోటాలో, ఇది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పటికే 2-3 వీడియోస్లో చెప్పాను. ఆల్ ఇండియా కోటాలో కొద్దిమంది అప్లై చేయలేరు. నాకున్న నీట్కి సంబంధించి నాకు ర్యాంక్ పెద్ద ఉంది కదా అని. ఎప్సెట్ కూడా కొద్దిమంది టాప్ కాలేజెసే ప్రియారిటీ ఇచ్చారు, దానివల్ల ఫస్ట్ రౌండ్లో రాలేదు, సెకండ్ రౌండ్లో కూడా వస్తుందా రాదా అని డౌట్లో ఉన్నారు. సో నేనేం చెప్తున్నాను అంటే మీకు సీట్ రాదని మీరు డిసైడ్ చేసుకోకండి. Last year cut off the match అవుతుంది కానీ 100% మ్యాచ్ కాదు. 90-95% మ్యాచ్ అవుతుంది కానీ 100% మ్యాచ్ కాదు. అండ్ రిజర్వేషన్ మీకు కేటగిరీ ఉంది అంటే దాంట్లో ఏమంటారు సీట్స్, ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఎంతమంది స్టూడెంట్స్ సీట్స్ ఉన్నాయి అనేది మనం చెప్పలేము. రిజర్వేషన్ ఉంది అంటే ర్యాంక్ పెద్దగా ఉన్నా మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. So you should apply all India quota, ఖచ్చితంగా అప్లై చేయండి సెకండ్ రౌండ్కి. ఫస్ట్ రౌండ్లో ఎవరైనా అప్లై చేయకున్నా అప్లై చేయండి, మ్యాక్సిమం ఆప్షన్స్ ఇవ్వండి. అప్లై చేసి కొన్ని ఆప్షన్స్ ఇవ్వకండి సార్, 10 కాలేజెస్ 12 కాలేజెస్ ఇవ్వకండి, మ్యాక్సిమం ఆప్షన్స్ ఇవ్వండి. మీ ర్యాంక్ పెద్దగా ఉంటే, మీ rank single digit rank double digit rank ఉందనుకోండి, మీరు కొన్ని ఆప్షన్స్ పెట్టినా మీకు సీట్ వస్తుంది. అంతేగాని మీ ర్యాంక్ ఏమో లక్షల్లో ఉండి మీరు సెలెక్టెడ్గా ఆప్షన్స్ పెడితే మీకు సీట్ రాదు. సో మ్యాక్సిమం ఆప్షన్స్ పెట్టండి. నెక్స్ట్ స్టేట్ కౌన్సిలింగ్ కూడా ఆల్ ఆప్షన్స్ పెట్టండి, ఎన్ని కాలేజెస్ ఉంటే అన్ని కాలేజెస్. అది ఎలా పెడతారు? టాప్ కాలేజెస్ నుంచి నార్మల్ కాలేజెస్, ఇదే ప్రిన్సిపల్ ఫాలో అవ్వండి. ఓకే, టాప్ నుంచి నార్మల్ పెట్టండి. ఓకే, ఫస్ట్ టాప్ చూస్తుంది, అది రాకుంటే ఇలా కిందికి వచ్చి నార్మల్ ఇస్తుంది. అంతేగాని మీరు ఇలా పెట్టారనుకోండి, ఫస్టే నార్మల్ పెట్టి తర్వాత టాప్ పెడితే మీకు ఈ టాపే నార్మలే ఇచ్చేస్తుంది. ఈ టాప్ మీకు ఎక్కడైతే నార్మల్ కాలేజ్ వస్తుందో అది ఇచ్చేస్తుంది, కింది వరకు చూడదు కౌన్సిలింగ్. ఇక్కడ ఒకవేళ టాప్ కాలేజ్ వచ్చింది అనుకోండి, ఈ నార్మల్ చూడదు, ఇక కింది కాలేజెస్ చూడదు. ఓకే, కౌన్సిలింగ్ ఎప్పుడైనా సరే ఇలా చూస్తుంటుంది పైనుంచి. ఓకే, మీరు పెట్టిన ఆర్డర్ని బట్టే మీకు సీట్ అలొకేషన్ జరుగుతుంది. Okay, big rank students got seat, అందుకే చెప్తున్నాను. మీకు కావాలంటే ఆల్ ఇండియా కోటా లిస్టు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. కొన్ని లక్షలు, 2 lakhs, 3 lakhs, 4 lakhs, 5 lakhs, 6 lakhs ఉన్న సీట్ వచ్చింది. ఓకే, వాళ్ళ యొక్క రిజర్వేషన్ బట్టి. ఇదే అండి ఇన్ఫర్మేషన్. ఓకేనా my dear students and parents, మనకు ఈ కోర్టు ఇష్యూ వచ్చిన తర్వాత క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటే నేను మళ్ళీ ఒక వీడియో అప్లోడ్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నీట్కి అయితే ఆల్ ఇండియా కోటా సెకండ్ రౌండ్కి అప్లై చేయండి. నెక్స్ట్ వీక్ లోపల స్టేట్ కౌన్సిలింగ్ కూడా స్టార్ట్ అవబోతుంది. టోటల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. ఇమీడియట్గా వాళ్ళు మెరిట్ లిస్ట్ ఇస్తారు, provisional list, next merit list ఇస్తారు. దాన్ని బట్టి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకున్న వెంటనే ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా my dear students and parents, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సజెస్ట్ చేయండి. ఇది మన ఛానల్, మన కోసం. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.